సంగారెడ్డి జిల్లా మా స్టాఫ్ రిపోర్టర్ మహమ్మద్ జాన్ పాషా మాట్లాడుతూ నిజామాబాద్ జిల్లా నందిపేట మండలం గ్రామం నుండి చిన్నప్పటి మిత్రుడు బొంబాయిలో భూమయ్య చిన్నప్పటి నుంచి కష్టాల్లో ఆదుకోవడం, వికలాంగులకు, గుడ్డి వాళ్లకు, నిరుపేదలకు, పెళ్లి చేసుకోలేని వాళ్లకు మరియు సహాయం చేయడం మా వంతు. నిరుపేదలకు ఆదుకోవడం నిజామాబాద్ జిల్లా నవీపేట మండలంలోని ప్రజాప్రతినిధి.
ఇక్కడ పక్క రామ్మ.
మా అన్న ఈరావతి అన్న గారు అనుకోకుండా నందిపేట వచ్చారు
కొంచెం ఇల్లు ఏదైనా నిలబడి బాగా అవుతా కానీ
కాబట్టి ఆయన ఆర్థిక సాయంగా 5,100 రూపాయలు సాయం చేయడం జరిగింది. వాళ్ళకు బాసన్లు బీసన్లు బాటలు అన్నీ కాలిపోయినాయి, బట్టలు బిట్టలు పాపం చిన్నపిల్లలు కాబట్టి. ఇంకా మీరు ఎక్కడైనా రూమ్ తీసుకుంటే ఒక నెల కిరాయి పైసలు నేనే కడతాను. మాన్పూర్ రూమ్ వాళ్ళకు రూమ్ కిరాయి పైసలు నేనే కడతాను. ఒక 1 మంత్ దాకా ఒక సంచి బియ్యం సుఖిస్తా వాళ్ళకు మాన్పూర్ రూమ్. ఓకే, అందరికీ జై మార్కండి.
ఏడన్నా ఒకటి.
ఈరోజు మా అన్న భూమేశన్న నిన్న మా అన్న ఈరోజు మా అన్న భూమేశన్న మా అన్న దయ వలన నాకు ఒక కారు ఇవ్వడం జరిగింది.
రికార్డ్ చాలా
నేను అన్న దగ్గర ఇంతకుముందు కూడా ఒక ఏడాది చేసిన, మొన్నటిదాకా కూడా 2 ఏళ్ళు చేసిన, అంతకుముందు 2021లో కూడా అన్న దగ్గర చేసిన. అన్న దగ్గర నేను మంచి పేరు సంపాదించింది కాబట్టి తమ్ముడు బతకడని చెప్పేసి నాకు ఒక కారు హెల్ప్ చేసిండు అన్న. అన్నకు నేను చచ్చుందాక రుణపడి ఉంటా.
అరే
మా అన్న లేకపోతే నేను మార్కెట్లో లేను. అందుకోసం మా అన్న అంటే ప్రాణం.
ఇట్లా ఈరోజు చిరంజీవి అది మంచి కార్యకర్త, మంచి మిత్రుడు, నాకు తమ్ముడు. పార్టీలు వేరైనా సంబంధాలు ఉంటాయి కాబట్టి పార్టీతో సంబంధం లేదు. నా దగ్గర డ్రైవర్గా చేసింది కాబట్టి మంచి పేరు సంపాదించుకున్నాడు. నాకు ఏ రాత్రి ఫోన్ చేసినా ఎప్పుడు ఫోన్ చేసినా వచ్చి అన్న అని నాకు హెల్ప్ చేసిండు. నాకు సుఖ మంచి వర్క్ చేసిండు. జీతం ఇచ్చుడు పెద్దతనం కాదు, మనం మంచి మనం సంపాదించుకున్నాడు కాబట్టి తమ్ముడికి నేను తోచిన సాయం చేసిన కాబట్టి నా తమ్ముడే చేస్తుంటే నాకు తమ్ముడు ఎల్లకాలం ఇంకేది ఉన్నా మా తమ్ముడికి ఏ పని పడ్డా నేను చేస్తానని. జై తెలంగాణ. రైట్. ఇలా అంతకి ఇలా అమ్మ చనిపోయింది కాబట్టి ఇలా డబ్బులు లేవు, పాపం పేదవాళ్ళు కాబట్టి మనోళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ ఎవరైనా కానీ బీజేపీ వాళ్ళు కానీ వీళ్ళకు తోచిన కాడికి హెల్ప్ చేయండి, సాయం చేయండి పేదవాళ్ళకు. వీళ్ళకి సాయం చేస్తే మనకు పుణ్యం వస్తుంది. లేని వాళ్ళు కాబట్టి మీరు తోచిన కాడికి సాయం చేయండి ప్లీజ్.
Okay, right.
Right.